కాళ్ళ మీద పడ్డా కానీ నన్ను తంతుండు.
ఓ పని చేద్దాం రాదు, కాకినాడలో పోయి ఉరి పెట్టుకుందాం ఇద్దరం కలిసి.
ఇద్దరమా?
మరి ఏం చేద్దాం?
మరి ఆ పోరగాని పెళ్లి అయితే కాదు.
ఏం మాట ఆడే ఊరుకుందాం అనుకున్నాడు బా.
ఇప్పుడు ఇంతగానం కాళ్ళ మీద పడి ఇంతగానం బతిలాడితేనే ఆ పోరగాని పెళ్లి అయితే లేదు.
కాదమ్మా, ఆ సుందరం మామే ఉందా బంగారు కాదు, ఆ బంగారు బొమ్మ ఒక్కతే ఉందా మనకు పిల్లగానికి?
మన పుస్తకం చచ్చిపోయినాం అనుకో, ఆయన బతికేట కావాలి. నేను అప్పటికే చెప్పిన వద్దురా వద్దురా అంటే ఈయనడా ఈ చెట్టు ఎక్క పెట్టి అది ఇంటికి బాయ్.
అది ఇంట్లో లేడా? ఇంటి అంటే కొంచెం లేనిపోతుందా మళ్ళీ అది?
ఏమో అయ్యా, ఇంత సుఖమైంది ఎట్ట నచ్చిందో వీనికి ఏమో.
చూస్తా హలో
మరి మా అన్నయ్య ఎక్కడ పోతుంది?
మంచిది
ఓ అమ్మా, ఓ అమ్మా, ఓ అమ్మా,
అయ్యా కావాలి కదా, రెండు మాట దొరకబడి మళ్ళీ మరలేదు.
ఏమిటి
నీకు నీ అనద్దులే కానీగా నేనెత్తురా ఈ పాడికి ఎప్పుడైతే మంది వేసుకుంటా నేను.
సిగ్గు శరం లేదండి, ఉన్నది ఉన్నది చెప్పరా? అదే
కాదు అంతే పడతాడు నేనే చద్దు. నీకు అసలు శరం లేనట్టు నీకు ఏం లేడా?
శరం లేకనే ఆయన కాళ్ళ మీద పడతాను, లేకనే
అదొకడా నీ కొడుకు? ఆయన బిడ్డ ఉందా?
కాదని చెప్తున్నాముగా.
ఆ బాస్గారి బిడ్డ ఉందా అమ్మా?
ఇలా ఆశ వస్తుందో ఏమో మరి.
అన్నీ వస్తుంది.
దూకుతాడు కాదు అంటాడు నిన్ను.
హలో
ఆడపిల్ల వస్తే
పలవైరి పుత్రుడా పల పలమారును వియ్యమునకు ప్రార్థన చేయు.
అన్నయ్యా
సుభద్ర
ఇంకా ఎంత వేడినా వస్తలేదు కానీ జయశంకరం రాడికి బలువైరి పుత్రుడాత్మల పలుమారును వియ్యమునకు ప్రార్థన చేయును. కలకాలము మీ మీద కోరిక మనసులో నమ్మి ఉన్న సద్గుణావర్యా. సన్మార్గులను వీడి దుర్మార్గులను చేరి మమ్ము విడనాడు కాదయ్యా.
సుభద్ర
అన్నయ్య, సన్మార్గులైన మా పాండవులను విడిచి
సుభద్ర
దుర్మార్గులైన
ఆ దుర్మార్గులైన దుర్యోధన సేనను నమ్మి అట్లా ఇస్తే నీకేమన్నా ఉన్నవా
అని నీకు అనిపిస్తుంది, నాకు అనిపించలేదు కదా
మమ్మల్ని విడనాడు న్యాయమైన అన్నయ్య?
అన్నయ్య? మమ్మల్ని విడనాడుట న్యాయమా నీకు?
సుభద్ర.
అన్న ఉందో
నవ్వుల కాడిన మాటలు, నవ్వుల కాడిన మాటలు జవ్వునని సమయమందు జల్లుననీకుల్ గువ్వకు లేకను చిక్కియు నవ్వుతూ పెత్తనము చేయనకు నమ్మానేకు, నవ్వుతూ పెత్తనము చేయనకు నమ్మ నాకు.
పెత్తన మధ్య అయ్యా
ఈ బంధవ్యమును నాకు దగదు, ఈ బంధవ్యమునవు బాటు నాకు. మగువారో నీవేని మరల పలికిన ఎడల, మగువారో నీవెన్ని మారు పలికిన ఎడల, సొగసు కలిగిన ఎట్టి సుదతి నివ్వను మీకు. నీవు ఎన్ని విధానం ముత్తుకున్నా, కాళ్ళు పట్టుకున్నా, ఏళ్ళు పట్టుకున్నా మాత్రం అయ్యా లేదో నవ్వుకుంటా చిన్నపిల్లలప్పుడు మాట్లాడినా ఇవాళ వస్తుంది.
అలనాడు అలనాడేదో నవ్వుకుంటా మాట ఇచ్చిన మరి ఇవాళ వస్తుంది ఆ మాట. నీకేమైనా తింటే తిన్నున్నా అదే.
అన్నయ్యా,
బట్టలు ఎందుకు రాదు? బట్టలు ఎందుకు మనం పెట్టేది?
అటాన పోతేమో
అంటే అడుగుతుంది కాబట్టి పెడతాను, చెల్లె కాబట్టి
ఏంది?
అటాన పోతేమని.
అడుగుతుంది కాబట్టి పెడతా.
ఏమడుతుంది? బట్టలు అడుగుతుందా?
మరి నీకేం కాదు
అరే ఆమె ఎందుకు
చీరలు అడుగుతుందా?
అట్లా
ధనం అడుగుతుందా?
అరే ఏమన్నా
ధాన్యం అడుగుతుందా?
మేడలు అడిగినా కోటలు అడిగినా నేను ఒక పిల్లని ఏమన్నా?
కోట్లు అడిగిందా? అడుగుతున్నావు అని పెడుతున్నాను. ఏం పెడతావు నువ్వు?
నా ఇంట్లో కలిగింది పెడతా పిల్లలకి.
పెట్టుకో, తినాలి, కట్టుకొని వెళ్ళిపోవాలి.
అన్నయ్యా, వనములు తిరుగుతు నుండిన జనకుని ఎడబాసినట్టి నవభద్రునకు వనజాక్షిని వసంగకుండిన భూమిలో అపకీర్తిగాదే సయానానికో.
గౌపుత్రుడు సంకల్పం భూమిలో శ్రీ బలరామ స్వామి పాలకో తయారానికో శ్రీ బలరామ స్వామి పాలకో
సయానానికో.
శ్రీ బలరామ
సయానామునకో.
ఒకళ్ళ పెట్టరా.
అన్నా గయాలులైనట్టే
కామాందులతో నీవు
గయాలులైనట్టే కామాందులతో నీవు నియానందుడ నీకు విధి సందుగానయ్యా సయా.
బలరామ స్వామి పాలకో.
అన్నయ్య బలరామా, ఆ దుర్మార్గులైన కౌరవులకు నీ బిడ్డని సుఖపడుతుంది అనుకుంటున్నావా?
నీకు న్యాయమేనా?
ఓరు
న్యాయమేనా ఇది?
నీకు న్యాయమేనా ఇది?
అంటే నీ కొడుకు సుఖపడతా? నీ కొడుకు అడవిలో ఆకులములు తినుకుంటూ ఎన్నో అడవి నుంచి వాళ్ళకి ఇచ్చే సుఖపడతా?
మేము అన్నయ్య అడవిలో ఆకులు అలములు తినైనా నిజాయితీగా బతికే వారం మేము.
కాదా?
అది నీకుంది,
మంది రాజ్యాలు మంది సొమ్ములు దోసుకునేవారు కౌరవులు.
కాదు కాదు.
అయినా పర్వాలేదు.
వాళ్ళ సంబంధమే నీకు మంచిగా ఉన్నదా?
ఓ అయ్యా, ఆ కౌరవులు కామందులు నువ్వు అనుకుంటున్నావు.
నేను మాత్రం నీ కుమారునికి ఏను.
ధనము బాలము వాళ్ళు కామందులు,
కూటికి గుడ్డకు లేకను చెడియుని
సుభద్ర, కూటికి గుడ్డకు లేకను, కూటికి గుడ్డకు లేకను చేడియుని చేడియుని సుతుడు నీవు చేడియుటకుల్
వాళ్ళు కామందులు, వాళ్ళ మాటలకు
పడుతుంది.
చేడియుటకుల్ నేడు
లోపలికి వచ్చేదావు.
వేడు పడుచును, వేడు వేడు పడుచును తోడనుగా వలెనని వచ్చాదావు.
నువ్వు ఏమి ఏమేమి ఉంది?
ఏకు నీవు కోలారు సుతి, ఏకు మిగతా కోలారు సుతి, నీ నానాముని తేజ దేనుడు దివ్యాన దినమాని తీయదూడు దివ్య లక్ష్మణునికి వనజాక్షిని ఎత్తి వాంటావు దీవించు. సుభద్ర,
అన్నయ్య,
నేను ఏమైనా ఆ లక్ష్మణునికి ఇస్తా నా కూతుర్ని, దుర్యోధన కుమారుని
ఎన్ని చెప్పినా దుర్మార్గులకాయ ఉండవు అన్నయ్య.
తప్పకుండా.
ఆయమ్మా
అన్నయ్య,
ఏమని చెప్పినా మీకు గుడ్డ లేదు, గృహం లేదు,
ఉండడానికి గృహము లేదు,
తిండి లేదు.
మీలాంటి నా రూపురేఖలు నాలాంటి కూతురుని మీ గృహముకి ఇస్తే నా బిడ్డ చాలా బాధపడుతుంది. అలాంటి దాన్ని ఇంటికి ఇస్తాను. ఆ దుర్యోధన కుమారుడు అంటే మంచిదట.
ఓ మధ్యలే, నిన్ను వాళ్ళ పాండవులకి ఇస్తేనే మా ఇంట్లో పెట్టుకొని సాస్తున్నావు. నీ కూతురుని ఇస్తే కూడా అట్లుండు
జర్ర ఆగరాదమ్మ అవుతుంది కానీ అయితే.
ఉండొచ్చునా అన్నయ్య?
మంత్రివారా సుభద్ర,
అన్న బలరాముడ నీకన్న గతి లేదా మాకు, భగవాను ఇవ్వు మీ సుతునకు సవినయముగా పెండి చేయ తెలుగు బలరామ. కలహమును నాతో కాశీరా. తెలుగు బలరామ కలహము జయ తెల్లదు ప్రేమ. నా కలకాలమును నాతో కలసి సంబంధము, కలకాలమును నాతో కలసి సంబంధము కలనప్పజేయు మీ వైతాని వనగోలు. అన్నయ్య,
సుభద్ర, ఏ మంత్రివారా ఎక్కడ పోయినా నిలబడి?
ఎన్ని బాధలు పెట్టినా ఏం చేసినా నేను మాత్రం ఈ గృహం నుంచి పోనన్నయ్య.
సుభద్ర, జూదములాడి ఓడియు, జూదములాడి ఓడియు వనములు తిరుగుతు నుండి రాజహీనులై వనముల ఉండి అభిమానునకివ్వు మనుట ఇందిరావాచి సాగదు సుమ్మి ఇంత యాతాచి.
కోసి నన్ను చంపినా కానీ పర్వాలేదు.
నాగదు ఇంత యాతాక్షి సంతానమున మాండవ్య పూరీశులు సంతానమున మాండవ్య పూరీశులు ఎట్లు చేసును కలియుగ మెట్లును. సుభద్ర,
అమ్మా వెళ్ళిపో వెళ్ళిపో
అన్నయ్య
ఏది ఏమన్నైనా కానీ నేను మాత్రము నీ కుమారుడికి ఇయ్యను.
వెళ్ళిపోవాలా.
సరే అయితే బ్రహ్మ చూద్దాం మరి.
సుభద్ర, మీ అన్న ఏమంటున్నా అంటే జూదములాడి మొత్తం ఓడిన మీకు రాజ్యం లేకుండా అయిపోయింది, మీకు తినటానికే తిండి లేదు, ఏం గతి లేదు. నువ్వు కూడా నీ మొగనమంటే ఉద్యానవనములో ఎక్కడుండో అడవికి పోయి బతికే, నా ఇంట్లో ఉండదు, వెళ్ళిపో లంజముండ అంటుడు.
ఇక
ఏ మంత్రివారా,
బాబా
ఇన్ని రోజులు మాత్రం తిండి పెట్టాం కానీ ఇప్పుడు వెళ్ళిపో అంటున్నా.
ఇంకేమన్నా కాలం ఏమన్నా నిర్ణయించేనా?
ఇది చెప్పలేము, చెప్పలేము.
పో పో పో.
పోదాం మరి, ఏం చేస్తా
మళ్ళగిట్ట వచ్చావు, మళ్ళగిట్ట వచ్చావు అమ్మా. బాబు మంచిగున్నావు అమ్మా, ఇది కొడుకు కూడా బాగానే ఉండు.
ఇవ్వకుంటే మరి ఇక. ఓ మా చెల్లి,
చెప్పు.
ఈ సుఖమైన ఆయన పిల్లే ఉందా? ఆయన పోయింది కానీ అటు అటునా కానీ
ఆ ఊరు గొడ్డు కాలిపోయిందా?
ఏదో మంది కూడా కాలు మొక్కుతున్నా కానీ
ఇదో వేనోళ్ళు గీనోళ్ళు అని మొక్కొద్దు.
ఓ ఈ గొల్లాయన పిల్లే ఉందని
ఈ గొల్లు ఎంతలా గొల్లోకి అప్పాయి ఎంతలా గొల్లోనికి అప్పాయి.
ఇది అట్నే ఉంది మరి.
సుభద్ర
అన్నయ్య నువ్వు వచ్చిండే సప్పుడు చేయకు.
బో బో గొల్లోలకు పోయి.
చెల్లెలా, కన్య నీవు మనసు నీవు సుభద్ర, ఇంత కఠినమేలా పరికేదావు సుభద్ర.
ఏం చేయాలా?
కన్య నీవు మనసు నీవు సుభద్ర, ఇంత కఠినమేలా పరికేదావు సుభద్ర.
ఓ పరమామ దేవా
సుభద్ర, నీకు ఇంత కఠినమా?
నీకు పిల్లని
ఒక్కసారి చెప్తా, రెండుసార్లు చెప్తా.
వినాలి,
అరే రెండు ఏ సుభద్ర వెళ్ళు, నా నువ్వు వెళ్ళు,
అన్నయ్య
గేటు దాటి బయటకెళ్ళు.
వెళ్ళిపోము.
అన్నయ్య
అమ్మ ఆగ ఆగు అంటుడుగా మళ్ళీ లాస్ట్కు మనది అయింది కానీ.
ఓ అన్నయ్య, పన్నుగా శశిరేఖను అన్నగారు అవి నన్ను నాకు ఇయ్యవయ్యా.
సుభద్ర ఏ మంత్రివారా
పోమా పోమా, గో పాడ పాడకు రాకు.
సుభద్ర,
గో ఈ చెరువు ఉంది, ఆ చెరువు ఉంది అంటే దుర్గు సావు.
అలా దొరికి సావమంటున్నావు నన్ను?
అరే
కాకపోతే ఇదేమో ఈడ ఉండే సాలిస్తుంది కుడిపీరు. పాడ పాడకు రాకు.
అన్నయ్యా
ఏందనుకుంటున్నావు?
సుభద్ర
నువ్వు ఎన్ని చెప్పినా కానీ నీ గృహం నుండి వెళ్ళిపోను అన్నయ్య. నేను పిల్లనిచ్చి నాకు ఇక్కడనే వస్తా.
వెళ్ళిపోవా?
ఏం చేస్తామరా?
సంబంధము లేని వారితో సుభద్ర మాకు సంబంధము చేయదగదు సుభద్ర.
ఆ పోరడం పెళ్లి పెళ్లి వస్తుడు.
సంపదాలు లేని వారితో సుభద్ర
నువ్వు పోకు పోకు, అదే తావదమైంది.
మాయమో సంపదాలు. సుభద్ర
అదే అన్నయ్య అని ఆడపిల్ల బతిలాడుతుంది.
సుభద్ర, వాళ్ళకు ఆస్తులు లేవు, అడవిలో ఉర్రు
సంపదలు లేని వారితో సుభద్ర మాకు సంబంధములు చేయవలదు సుభద్ర.
చేయలేను.
అంటే ఒకవేళ ఆమెకు సంపద ఉండింది లేకపోతే నువ్వు పోయి కాలు మొక్కుపోదువా?
ఎవరు అప్పుడు ఆలోచిస్తా, అప్పుడు ఆలోచిస్తా.
నువ్వు పోయి కాలు మొక్కుతావా? అంటే
ఇప్పుడు లేదు, అవతల ఉన్నోడు ఉన్నాక లేనోని కట్టిస్తారు.
అంటే మా అన్నయ్య
ఇదేమన్నా ఓ అమ్మ ఇంద్రమ్మ మీరు మంచిగా ఈమె సంపద ఉండి నీకు లేకపోతే నా చెల్లె కాలు నువ్వు మొక్కోవచ్చు, కానీ మీకు
అప్పుడు 100 సార్లు మొక్కు నా కాడికి.
మంత్రివారు
ఆడపిల్ల మొక్కితే మీకు ఇంత తప్ప
ఏమొక్క
ఏ వెలగొట్టు.
అన్నయ్య ఏ శంకరమ్మ నాయకి.
వెళ్తావా?
పాపం దాల్తుంది.